Hi viewers, welcome to Telugu world. Telangana ప్రభుత్వం సంక్రాంతి కానుకగా రాష్ట్రంలో రెండు కొత్త పథకాలను ప్రారంభించేందుకు రెడీ అయిపోయింది. దివ్యాంగులు మరియు వృద్ధుల కోసం ప్రణామం అనే పథకం స్టార్ట్ చేయబోతోందట. ఇక చిన్నారుల కోసం Bala Bharosa అనే పథకం మొదలు పెట్టబోతోంది. జనవరి 12న సీఎం Revanth Reddy ఈ రెండు పథకాలను స్వయంగా అతని చేతుల మీదగే ప్రారంభించబోతున్నారు. ఈ మేరకు ఇప్పటికే ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన కూడా వచ్చేసింది. రాష్ట్రంలోని దివ్యాంగులు, వృద్ధులు, పిల్లలందరికీ ప్రయోజనం చేకూర్చే ఈ పథకాల వివరాలు అసలు ఏంటి అన్న విషయానికి వస్తే, అండ్ అర్హతలు ఎవరెవరు అప్లై చేసుకోవాలి ఏంటి అంటే, దివ్యాంగుల సంక్షేమానికి తెలంగాణ ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది. అందులో భాగంగానే వీరి యొక్క సంక్షేమం కోసం ఏకంగా 50 కోట్లు కేటాయించింది. ఈ నిధులతో దివ్యాంగులకు లబ్ధి చేకూర్చిపోతుంది. అంటే వాళ్ళకి వీల్ చైర్లు కానీ, వినికిడి యంత్రాలు కానీ, స్మార్ట్ ఫోన్లు, ల్యాప్టాప్లు and retrofitted motorised vehicles, battery tricycles ఇవన్నీ కూడా అందించబోతున్నారనమాట. ఏదో ఒక విధంగా వాళ్ళకు ఉపయోగపడతాయని. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా 7,000 మంది దివ్యాంగులను ఎంపిక చేశారు. వీళ్ళకి అవసరమైన పరికరాలను పంపిణీ చేయబోతున్నారట. విద్య, ఉపాధి కోసం అయితే ల్యాప్టాప్, స్మార్ట్ ఫోన్ వంటి ఎలక్ట్రానిక్ వస్తువులు అందించబోతున్నారు. ఇక మిగతా వారికి వాళ్ళకు అవసరమైన సైకిళ్ళు, వాహనాలు వంటివి ప్రణామం పథకం ద్వారా పంపిణీ చేయబోతున్నారు. దీని ద్వారా సమాజంలో వారు గౌరవంగా బ్రతికేలా ప్రభుత్వం అండగా నిలవబోతుంది. ఇక ప్రణామం పథకంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధుల కోసం డే కేర్ సెంటర్లు ఏర్పాటు చేయబోతున్నారు. ఇందులో వృద్ధులకు అవసరమైన సౌకర్యాలు కల్పించబోతున్నారు. ఒంటరిగా ఉంటున్న వృద్ధుల కోసం ఈ డే కేర్ సెంటర్లలో మానసిక ఉల్లాసం కోసం అనేక సదుపాయాలు అందుబాటులో ఉండిపోతున్నాయి. లైబ్రరీ, ఇండోర్ గేమ్స్ అండ్ దాంతోపాటుగా టీవీ ఉంటుంది, అలాగే ఇంటర్నెట్, ఇవన్నీ కూడా వాళ్ళకి అవైలబుల్గా ఉంటాయట. ఇక వృద్ధులకు ఉచితంగా పోషకాహారం కూడా ఈ సెంటర్లలో అందిస్తారు. ఇక జిల్లాలో రెండేసి చొప్పున డే కేర్ సెంటర్లను ప్రారంభించబోతున్నారు. ఇందుకోసం ఒక్కో సెంటర్కి 12.48 లక్షలు ఖర్చు చేయబోతున్నారు. పిల్లల కోసం Bala Bharosa పథకం ప్రారంభించబోతున్నారు. అండ్ ఇందులో భాగంగా 5 ఏళ్లలోపు పిల్లల్లో ఉండే మానసిక మరియు శారీరక వైకల్యాలను గుర్తించి చికిత్స అందించబోతున్నారు. అలాగే అంగన్వాడీ సెంటర్ల ద్వారా పిల్లలకు టెస్టులు చేసి గుర్తించబోతున్నారు వాళ్ళు ఎవరు ఏంటి అని. ఏదైనా సమస్య ఉందని ఒకవేళ పరీక్షల్లో తేలితే ప్రభుత్వమే ఉచితంగా వైద్యం చేయించబోతోంది. సర్జరీలు, ఫిజియోథెరపీ వంటివి కూడా చేస్తారట. ఇక దీని మూలంగా ఎంతోమంది ఈ పథకం మూలంగా హ్యాపీగా ఉండాల్సిన పరిస్థితులు తొందరలోనే ఉన్నాయన్నమాట.